Welcome back to AshwardChillVlogs. నేను మీ కుసుమవల్లిని. ఈరోజు వీడియో ఎగ్ కట్లెట్స్ అండి. ముందుగా boiled potato తీసుకుని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న దాన్ని ఒక కప్పు ఆనియన్, టేస్ట్ సరిపడినంత సాల్ట్, కొద్దిగా కారం, పావు teaspoon cinnamon powder, one tablespoon garam masala powder, నీడలో ఆరబెట్టుకున్న కరివేపాకు, మునగాకు powder one tablespoon. Boiled eggs తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా తురుముకోవాలి. అలానే బ్రెడ్ స్లైడ్స్ కూడా బాగా మెత్తగా క్రమ్ చేసి ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ హెల్ప్ లేకుండా వరిపిండి టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. దీన్ని మెత్తగా, అంటే మరీ మెత్తగా కాదు, చిన్న చిన్న వీడియోలో చూపిస్తున్న చిన్న చిన్న బాల్స్ కింద ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మళ్ళీ ఒక ఎగ్ అండ్ కొద్దిగా కారం వేసి వీడియోలో చూపిస్తున్నట్టు మెల్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం బ్రెడ్ క్రంబుల్స్ చేసాం కదండి, దానిలో కొద్ది సేమియాలు కూడా యాడ్ చేసుకుని ఇలా పౌడర్ కింద పక్కన పెట్టుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఉండలని ఇలాగా చేసుకున్న ఉండలని ఎగ్ వాటర్లో ఇలా మిక్స్ చేసుకొని మిగిలిన బ్రెడ్ అండ్ సేమియాలు మిక్స్ చేసిన పౌడర్లు ఇలా మిక్స్ చేసుకోవాలండి. వేడి ఒక పాన్లో ఆయిల్ మనం ఎక్కువ వద్దు, ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఫైనల్గా ఇలాగ క్రంచీగా ప్రిపేర్ అవుతుంది. లోపల కట్ చేసి చూస్తే చాలా స్వీట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టు please like and subscribe. Thank you guys.